ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ఇండియా వర్సెస్ శ్రీలంక. సూపర్ ఫోర్లో ఇదే చివరి మ్యాచ్. ఇండియా ఇప్పటికే ఫైనల్కి చేరుకుంది. ఇక బంగ్లాదేశ్ కూడా నిన్న పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఎలిమినేట్ అయింది. శ్రీలంక కూడా ఆల్రెడీ ఎలిమినేట్ అయింది. అయితే ఈ మ్యాచ్ ఎందుకు ముఖ్యమని మీరు అనుకోవచ్చు కదా. చూడండి, ఫైనల్కి వెళ్లే ముందు ఇది మనకు ఒక ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది. ఇప్పటి వరకు రన్స్ ఎవరైతే చేయలేదో వాళ్ళు మరలా తిరిగి రన్ చేయడం స్టార్ట్ చేయాలి. మిడిల్ ఆర్డర్లో గ్యాప్ ఉన్న వాళ్ళు టైం గడపాలి. ఇలా కాకుండా రెస్ట్ తీసుకుందాం, మ్యాచ్ ఇంపార్టెంట్ కాదు అని అనుకుంటే దాని రిజల్ట్ ఫైనల్లో కనపడుతుంది. గతంలో కూడా చూసాం, ఒమన్ మ్యాచ్లో కెప్టెన్ సూర్యకుమార్కి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. అదే తర్వాత మ్యాచ్లో పాకిస్తాన్తో సూర్యకుమార్ డక్అవుట్ అయ్యాడు. కాబట్టి ఇప్పుడు పరిస్థితి క్లియర్. ఫైనల్కి ముందు మిడిల్ ఆర్డర్ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వివరాలు చూద్దాం, పదండి వీడియోలోకి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Spot Angle. ముందుగా ఇండియా స్ట్రాటజీ మీద ఫోకస్ చేద్దాం. కీ చేంజెస్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఆడకపోవచ్చు. జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్ కూడా రెస్ట్లో ఉండే ఛాన్స్ ఉంది. అలా జరిగితే మనకి హర్షిత్ రాణా, హర్షదీప్ లాంటి కొత్త బౌలర్స్ మ్యాచ్లో కనిపించే అవకాశం ఉంది. ఇది వాళ్ళకి చాలా మంచి ఛాన్స్. ఫైనల్కు డైరెక్ట్గా కాకపోయినా కనీసం మ్యాచ్ ప్రాక్టీస్ దొరుకుతుంది. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే సూర్యకుమార్ యాదవ్ ఈ ఏడాది ఇంటర్నేషనల్ లెవెల్ మ్యాచెస్లో అంతగా ఫామ్లో లేడు. కనీసం ఈ మ్యాచ్లో టైం స్పెండ్ చేసి రన్స్ చేయడానికి చూడాలి. సంజు శాంసన్ ఎప్పుడు అవకాశం వచ్చినా కంటిన్యూ చేయలేకపోతున్నాడు. ఇప్పుడు రన్స్ చేయాల్సింది, దూకుడు ప్రదర్శించడానికి ప్రయత్నం చేయాలి. శివం డూబే పవర్ హిట్టింగ్ కూడా ప్రాక్టీస్ చేయాలి. తిలక్ వర్మ ఒక మంచి ఇన్నింగ్స్ ఆడితే మిడిల్ ఆర్డర్కి బ్యాలెన్స్ వస్తుంది. అంటే ఈ మ్యాచ్ మన మిడిల్ ఆర్డర్కి ఒక పెద్ద ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది, ఒక టెస్ట్ కూడా. ఇక శ్రీలంక విషయానికి వస్తే సూపర్ ఫోర్కి రాగానే వాళ్ళ ఫామ్ పూర్తిగా దెబ్బతిన్నది. పాకిస్తాన్కి ముందు అనవసరమైన షాట్లు కొట్టి అవుట్ అయ్యారు. అలాగే మ్యాచ్ కూడా వదిలేసుకున్నారు. ఇప్పుడు ఈ మ్యాచ్ వాళ్ళకి ఒక ప్రైవేట్ మ్యాచ్ లాంటిది.
ఫైనల్కి రాలేము కానీ ఓడించామని చెప్పుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కానీ నిజంగా చెప్పాలంటే వాళ్ళకు టాప్ ఆర్డర్ కుదరట్లేదు, మిడిల్ ఆర్డర్ అసలే బలహీనంగా ఉంది. ఒకవేళ బౌలింగ్తో ఏదైనా స్పెషల్ చేస్తే తప్ప ఇండియాని కట్టడి చేయడం చాలా కష్టమే. అందుకే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ మనకి ఫైనల్స్ ముందు రిహార్సల్ లాంటిది. మన మిడిల్ ఆర్డర్కి టైం దొరకాలి, కొత్త బౌలర్స్కి ఎక్స్పీరియన్స్ దొరకాలి, అలాగే ఫైనల్కి ముందు విన్నింగ్ మొమెంటం కావాలి. శ్రీలంకకి ఓడినా గెలిచినా పెద్ద తేడా ఏం ఉండదు, కానీ ఇండియాకు మాత్రం టీమ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి, విన్నింగ్ మొమెంటం క్యారీ చేయడానికి, ఫైనల్ వరకు అన్బీటన్గా ఉన్నారు అని అనడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫైనల్కి ముందు ఇండియా శ్రీలంక పోరు ఎంత టఫ్గా ఉంటుందో మనందరం చూసి ఎంజాయ్ చేద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.